Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం 42 చెస్ట్ లూజు అలాగే నడుము లూజు వచ్చేసి 36 బ్లౌజు కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఎలా తెలుసుకోవాలి 42 36 అనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నడుము లూజు మొత్తంగా చెక్ చేసుకోండి. హుక్స్ పట్టీ దగ్గర నుంచి ఈ విధంగా టేప్ పెట్టేసుకొని ఇలాగ టేప్తో సమానంగా బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా లూజ్ అనేది లేకుండా ఇలా కొలుచుకుంటే మనకి మొత్తం బ్లౌజ్ వచ్చేసి 36 వచ్చింది. ఈ విధంగా మనం నడుము లూజు కొలుచుకోవాలి. తర్వాత చెస్ట్ లూజ్ ఎలా కొలుచుకోవాలంటే బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత నెక్ కింది వైపు ఎంత వెడల్పు ఉంది, ఈ పొడవు ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది అని కొలుచుకున్న తర్వాత ఇక్కడ చూడండి 4.7 ఇంచ్ అంటే 4.5కి కొంచెం ఎక్కువ ఉంది కదా. ఇదే పాయింట్ని మనం ఇక్కడ ఈ కుట్టు దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ సైడ్ కుట్లు దగ్గర 4.7 ఇంచు ఎక్కడ వచ్చింది అక్కడ మార్క్ చేసుకోండి. అలాగే ఇక్కడ కూడా 4.7 ఇంచు ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్ నుంచి అలాగే ఇక్కడ నెక్ కరెక్ట్ ఈ పాయింట్ నుంచి తర్వాత ఈ పాయింట్ వరకు మనం ఇలాగా టేప్ని టైట్గా పెట్టుకొని కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ కుట్టు ఫస్ట్ కుట్టు ఎక్కడుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ కుట్టు దాకా కొలుచుకుంటే మనకు చూడండి కుట్టు దగ్గర కరెక్ట్గా 21 ఇంచ్ అనేది వచ్చిందనమాట. ఈ విధంగా మనం చెస్ట్ లూజ్ కొలుచుకోవాలి బ్యాక్ పార్ట్లో. ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ కాబట్టి మనకి ఇలా చూడండి ఇది బాగా సాగుతుంది కాబట్టి ఈ మిడిల్ ఏరియాలో మనం ఇక్కడ కొలుచుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ కొలిస్తే మనకి తేడా అనేది వస్తుంది. దానికోసం ఇక్కడ చెస్ట్ లూజ్ ఈ బ్యాక్ వైపు మనకి 21 వచ్చిందంటే దాన్ని డబల్ చేసామంటే 42 ఇంచ్ అనమాట. ఆ విధంగా కొలుచుకోవాలి. మీరు ఏ బ్లౌజ్కైనా ఒక్కొక్కరికి చెస్ట్ లూజు నడుము లూజు రెండు టక్స్తో యాడ్ చేసామంటే కరెక్ట్ లైన్ వస్తుందన్నమాట. వీళ్ళకి కొంచెం తేడాగానే లైన్ వస్తుంది. ఓకేనా. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి మనకి ఎంత 36 అంటే దాన్ని 4 భాగాలు వేసుకుంటే 9 ఇంచులు వస్తుందన్నమాట. ఓకేనా. 9 ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. తర్వాత 1 ఇంచు టక్స్ కోసం మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఎక్స్ట్రాగా ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. టోటల్గా మనం 11.5 ఇంచు మార్క్ చేసుకున్నాం. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 42 ఇంచ్ అంటే 21 ఇంచులు మధ్యలోకి సగంకి, దాన్ని సగంకి వేసుకుంటే ఈ విధంగా టేప్ని సమానంగా వేసుకొని మీరు చూసుకున్నారంటే తెలిసిపోతుంది. ఇది వచ్చేసి 10.5 ఇంచు వస్తుందన్నమాట మనకి. ఇక్కడ 10.5 ఇంచుని కొద్దిగా పైన ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. తర్వాత 1.5 ఇంచుని ఖర్చు కోసం యాడ్ చేసుకోండి. టోటల్గా ఇక్కడ మనకి 12 ఇంచులు వచ్చింది. ఇక్కడ మనకి 11.5 ఇంచు వచ్చేసింది అనమాట. ఈ లైన్ నుంచి ఈ లైన్కి కలుపుతూ మార్క్ చేసేసుకోవాలి.
ఈ విధంగా స్కేల్ తీసుకొని ఈ 2 లైన్స్ని ఈ విధంగా కలుపుతూ మార్క్ చేసేసుకోండి. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకుందాము. ఇది వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ బ్లౌజే, పొడవు కూడా బాగుంది. ఓకేనా, ఇక్కడ చూసుకుందాం. షోల్డర్ పక్కన కొద్దిగా పక్కన టేప్ పెట్టేసి టక్స్ దగ్గర వరకు ఇలా కొలుచుకుంటే మనకి ఇది 15.5 ఇంచు వచ్చింది చూడండి. చాలా పొడవు ఉన్న బ్లౌజ్ కూడా ఇది. 1 ఇంచు కలుపుకోవాలి. దీనికి 15.5 వచ్చినప్పుడు 16.5 ఇంచు మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకొని ఇటు చివర కూడా, ఓకే, ఈ లైన్ వస్తుంది కదా, ఈ చివర కూడా ఒకసారి 15.5 ఇంచు దగ్గర పాయింట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చంక రౌండ్ కోసం 6 ఇంచుల దగ్గర ఒక పాయింట్ చేసుకోండి. కరెక్ట్ 16.5 ఇక్కడ ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ పొడవు కోసం బ్యాక్ వైపు నెక్ సెంటర్ ఏదైతే ఉంటుందో అక్కడ మళ్ళీ ఒకసారి ఈ విధంగా కొలుచుకుంటే మనకి 4.16 అనమాట. 6 are 7. Okay, 1 inch కలుపుకోవాలి. ఇక్కడ 4.6 రానివ్వండి, 7 రానివ్వండి, దానికి 1 ఇంచు కలుపుకోవాలి. ఇక్కడ 5.6 are 7 inch, 5.5కి ఒక గీత, 2 గీతలు ఎక్కువ ఉండేలాగా 1 ఇంచు పెంచుకొని ఇక్కడ మార్క్ చేసేసుకోండి. టేప్కి సమానంగా మార్క్ చేసుకోండి. టేప్కి పైనకి మార్క్ చేసుకున్నారంటే మరి నెక్ పైకి అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కరెక్ట్గా 1 ఇంచు, 4 ఉంటే 5, 5 ఉంటే 6 అట్లా. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్స్ అన్నీ ఒకసారి డ్రా చేసుకుందాం. ఇది వచ్చేసి నెక్ పొడవు లైను, తర్వాత ఇది వచ్చేసి షోల్డర్ లైను. ఇక్కడ 6 ఇంచుల దగ్గర పాయింట్ చేసాం కదా, ఇది వచ్చేసి మనకి చంక రౌండ్. ఓకే, ఈ లైన్ ఇక్కడికి పొడిగించుకోండి కొంచెం. ఈ చంక రౌండ్ లైన్ ఉంది కదా, ఇక్కడికి పొడిగించుకోవాలి. అలాగే ఇక్కడ టక్స్తో సహా ఎక్స్ట్రాగా వేసుకున్నాం కదా, ఆ పాయింట్ నుంచి సగానికి ఇలా వేసుకొని ఇది వచ్చేసి బ్యాక్ టక్స్ అనమాట. బ్యాక్ టక్స్ కోసం ఇక్కడ మార్క్ చేసేసుకోండి 4 ఇంచ్ వెడల్పుతో. ఈ విధంగా 4 ఇంచ్ పొడవు ఉంది కదా, ఇక్కడ నుంచి అటువైపుకి హాఫ్ ఇంచు, ఇటువైపుకి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఇక్కడ టక్స్ కోసం మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా టక్స్ తర్వాత నుంచి సైడ్కి ఒక హాఫ్ ఇంచు తీసేసేసుకోవాలి. ఇది వచ్చేసి చాలా పెద్ద పొడవు ఉన్న బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ఈ లెంత్ ఇలాగే పెట్టేస్తే ఇక్కడ ముడతలు అవి వస్తాయి. దానికోసం సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా క్రాస్ తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ నెక్ పొడవు చూడండి, ఇక్కడ 11 ఇంచ్ దాకా వచ్చింది. ఇది పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి నేను ఇక్కడ 2.5 ఇంచు నెక్ వెడల్పు తీసుకుంటున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి ఈ బ్లౌజ్కి 2.5 ఉంది. ఇక్కడ చూడండి 2.5 ఉంది కాబట్టి మనం 3.5గా మార్క్ చేసుకోవాలి. 1 ఇంచు కలుపుకొని 3.5గా మార్క్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ టోటల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచుల దాకా ఉంది. ఇక్కడ 6.5 మార్క్ చేసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇక్కడికి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ తేడా చేసుకుంటే ఇది బిగ్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నీట్గా ఫిట్ అవుతుంది. ఇక్కడ 2.5 మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ 3 ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. తర్వాత వీటిని అన్నిటిని ఇలాగా కలిపేసుకోవాలి.
ఈ విధంగా. ఇప్పుడు కర్వ్ స్కేల్తో మనం ఇక్కడ రౌండ్ డ్రా చేసుకోవచ్చు ఈ విధంగా. అలాగే ఇక్కడ కూడా ఈ మూల 1 ఇంచుకి 2 పాయింట్లు ఎక్కువ ఉండేలాగా డ్రా చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఈ పాయింట్స్ని కలుపుతూ కర్వ్ స్కేల్ పెట్టేసుకొని చంక రౌండ్ మార్క్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఈ 2 లైన్స్ని ఇలా కలుపుతూ ఈ పాయింట్ని కలుపుతూ ఈ విధంగా మార్క్ చేసేసుకోండి ఈ విధంగా. ఓకే, ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి చంక రౌండ్ కొలుచుకుందాం. ఇక్కడ కూడా చూడండి మనకి 1.5 ఇంచ్ ఖర్చు ఉందన్నమాట బ్లౌజు. ఇది మీరు కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలి. కొన్ని బ్లౌజులకి మనం పెట్టిన ఖర్చు అంతా లేకుండా తక్కువ ఉంటుంది కాబట్టి మనం ఇప్పుడు ఎక్స్ట్రా పెడుతున్నాం కాబట్టి ఎక్స్ట్రా మనకి చంక రౌండ్ పాయింట్ నుంచి 1.5 ఉందా లేదా అనే పాయింట్ మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ ఈ పాయింట్ దగ్గరికి కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి షోల్డర్ కుట్టులోకి కొద్దిగా వదిలేసి ఇది మనకి సేమ్ బ్లౌజ్ కరెక్ట్గా ఎక్స్ట్రా ఖర్చు కూడా ఉంది కాబట్టి కరెక్ట్గా వస్తే సరిపోతుంది. మీరు ఎప్పుడు కొలుచుకున్నా బ్యాక్ సైడ్ చంక రౌండే కొలుచుకోండి, ఫ్రంట్ వైపు కాకుండా. ఈ విధంగా చూస్తే మనకి ఇది కరెక్ట్గానే వచ్చేసింది. ఓకేనా, సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు నెక్ కాకుండా షోల్డరు, చంక రౌండు, అలాగే ఇక్కడ నుంచి క్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా కట్ చేసుకున్నాం. ఇక్కడ బ్యాక్ టక్స్ ఎక్కడ వస్తుందో అక్కడ ఒక ఘాట్ పెట్టేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు దీనికి ఆపోజిట్లో మన హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇటువైపు కూడా ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ అంతా నీట్గా సేప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఈ విధంగా మడత వేసుకోండి. ఇది లైనింగే కాబట్టి నేను ఒక వైపు కత్తుకొచ్చేలాగా పెట్టుకుంటున్నాను. దీన్ని కరెక్ట్గా ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అంటే చంక రౌండ్కి సరిపడా. ఇప్పుడు చంక రౌండ్ ఒకసారి కొలుచుకోవాలి. ఇక్కడ కొద్దిగా వదిలేసుకొని ఈ విధంగా ఇక్కడ నుంచి టేపు ఇలా కరెక్ట్గా పెట్టుకుంటూ ఇలా కొలుచుకుంటే మనకి దగ్గర దగ్గర 11 ఇంచులకు ఒక్క పాయింట్ తక్కువ ఉంది. మనం 10 ఇంచులకి ఒక పాయింట్ తక్కువ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చంక రౌండ్ ఎంతైనా రానివ్వండి, దానికి 1 ఇంచు తగ్గించి ఈ పొడవు అలా కరెక్ట్గా వేసుకున్నామంటే చంక రౌండ్కి సరిగ్గా సరిపోతుంది. ఓకేనా, ఇక్కడ చూడండి మనకి 10 ఇంచుకు ఒక పాయింట్ కరెక్ట్గా మనం ఇక్కడ ఫోల్డ్ చేసుకున్నాం. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మీ హ్యాండ్ పొడవు ఎంతైనా రానివ్వండి, దానికి 1 ఇంచు కలుపుకొని మార్క్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 7.5 ఇంచు హ్యాండ్ పొడవు, నేను 8.5 ఇంచు మార్క్ చేసుకుంటున్నాను. అలాగే కింది వైపు కూడా 8.5 ఇంచు ఒకసారి ఈ విధంగా మార్క్ చేసుకొని అందులో నుంచి 3.5 తగ్గించుకోవాలి. ఓకే, అన్ని బ్లౌజులకి 3.5 తగ్గించుకోవాలంటే కొన్ని బ్లౌజులకి 3 ఇంచులే తగ్గించుకుంటారు. మరి షార్ట్ హ్యాండ్ 3 అలా 4 అలా పెట్టుకున్నప్పుడు 2 ఇంచులు కూడా తగ్గించుకుంటాం అనమాట. ఓకేనా, ఈ విధంగా కింది వైపు ఒక 2 ఇంచుల లైన్ ఇలా పొడిగించుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి 1.5 ఇంచు వరకు స్ట్రైట్గా లైన్ వేసుకొని ఇలా కొద్దిగా వంపు చేసుకుంటూ ఈ హ్యాండ్ కింది వైపుకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ కోసం నేను హ్యాండే తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఫస్ట్ కుట్టు దగ్గరకు ఒక పాయింట్ చేసుకోండి. ఖర్చుతో ఉన్న పాయింట్ని ఈ విధంగా చేసుకొని ఇక్కడికి ఇలాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకుందాం. ఒకవైపు మనకి ఇక్కడ అతుకు అనేది ఉంటుంది.
ఇలాగా ఇలా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ చేసేసుకుందాము. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ పైన ఒక ఘాట్ పెట్టుకోండి, అది షోల్డర్ పైన కరెక్ట్గా వచ్చేలాగా. అలాగే ఫ్రంట్కు లోతు మనం కొద్దిగా కట్ చేసుకోవాలి కదా, ఈ విధంగా ఇక్కడ 2 ఇంచులు వదిలేసేయండి. వదిలేసుకున్న తర్వాత కొద్దిగా ఈ విధంగా ఐబ్రో షేప్లో ఇక్కడికి ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి నేను ఎంత లోతు తీస్తున్నాను అని చెప్తున్నాను చూడండి. హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ ఎక్కువ, ఓకేనా? ఇంత తీసుకోవాలి, హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ అంతే. ఇది కొంచెం బిగ్ సైజ్ బ్లౌజ్ కాబట్టి, అదే స్మాల్ సైజ్ అయితే హాఫ్ ఇంచ్ తీసుకున్నా సరిపోతుంది. ఈ షేప్ వచ్చేసి మనకి నీట్గా ఐబ్రో షేప్లో వచ్చేలాగా మీరు మార్క్ చేసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి అతుకులు వస్తుంది కాబట్టి ఈ ప్లేస్లో అలాగే కింద వైపు ఈ విధంగా ఇలా పై వైపు కింద వైపు ఇంటూ మార్కులు చేసుకున్నారంటే మీకు జాయింట్ అనేది ఈజీగా వేసుకొని కరెక్ట్గా హ్యాండ్స్ రెండు ఒకవైపు మీరు షేప్ అనేది ఒకవైపుకి కుట్టుకోకుండా రెండు వైపులా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. లెఫ్ట్ రైట్ కరెక్ట్గా వస్తాయి అన్నమాట. అలాగే ఇప్పుడు వచ్చేసి front part cutting. Front part cutting కోసం ఓపెన్ వచ్చేసి మన వైపు పెట్టేసుకోవాలి. ఈ విధంగా మన వైపు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ క్రాస్గా పెట్టుకోండి. క్రాస్ కటింగ్ అయితే, స్ట్రైట్ కటింగ్ అయితే మీరు ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ మీకు క్రాస్ కటింగ్ స్ట్రైట్ కటింగ్ ఈజీగా వస్తుంది ఈ విధంగా. ఇప్పుడు క్రాస్ ఈ మూలకి కరెక్ట్గా షోల్డర్ పెట్టేశారంటే మనకి క్రాస్ కటింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చంక రౌండ్ దగ్గర అన్ని చోట్ల కూడా క్లాత్ ఉండేలాగా చూసుకొని పర్ఫెక్ట్గా ఈ విధంగా పరుచుకున్న తర్వాత ఈ విధంగా చుట్టూతా కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకుందాం. ఈ విధంగా దగ్గరగా బ్యాక్ పార్ట్ దగ్గరగా ఈ విధంగా మొత్తం కూడా పాయింట్ చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా బయటకు వచ్చింది కదా, ఇది వచ్చేసి మనకి నెక్ కట్ అవుతుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, ఓకేనా. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి కొద్దిగా తెలిసేలాగా నెక్ వెడల్పు ఎంత అనేదాన్ని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేయచ్చు, మొత్తం కూడా మనం పాయింట్ చేసుకున్నాము. ఈ విధంగా తీసేసుకుందాం. ఉండండి ఒక నిమిషం. ఇక్కడ తీసేసే ముందు ఈ మూల పాయింట్ ఉంది కదా, ఇక్కడ మార్కింగ్ వీల్తో ఒక్కసారి ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి ఇక్కడ ఈ మూల పాయింట్ కరెక్ట్గా వచ్చి ఇక్కడ లోతు కరెక్ట్గా మార్క్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ నేను ఇక్కడ మీకు ఫ్రంట్ నెక్ పొడవు ఎలా కొలుచుకోవాలో చూపిస్తున్నాను. చాలా పెద్ద బ్లౌజే అని చెప్పాను కదా, 42 అంటే పెద్ద బ్లౌజే, చెస్ట్ లూజు, నడుము లూజు 36. కాబట్టి ఫ్రంట్ నెక్ హుక్స్ పట్టి వైపు ఇలా నీట్గా పరుచుకోవాలి. నీట్గా పరుచుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ కుట్టు ఇక్కడ కరెక్ట్గా ఫోల్డ్ అయి ఉండాలి. ఇక్కడ నుంచి ఇక్కడ క్రాస్గా టేపు ఎడ్జ్లో టేప్ పెట్టుకొని ఫస్ట్ హుక్ ఎక్కడైతే వచ్చిందో ఇక్కడ కొలుచుకుంటే మనకి ఇది క్రాస్గా 8.5 ఇంచ్ వచ్చింది చూడండి. ఓకేనా? ఇక్కడ మనకి నెక్ లైన్ పాయింట్ ఇక్కడ ఉంది కదా, ఈ పాయింట్ కొంచెం పొడిగించుకున్న తర్వాత ఇక్కడ నుంచి క్రాస్గా 8.5 దగ్గర ఇక్కడ పాయింట్ చేసుకోండి. 8.5 దగ్గర పాయింట్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనం బ్యాక్ వైపు ఎంత నెక్ వెడల్పు పెట్టామో అంత ఇక్కడ పెట్టుకోండి, 2.5. ఓకేనా? 2.5 పెట్టుకొని ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి ఇలా కలిపేసుకోవాలి. ఇందులో మనం ఫ్రంట్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా. అలాగే ఇక్కడ ఈ మూల పాయింట్స్ని కూడా కలుపుతూ డ్రా చేసుకోండి ఈ విధంగా. దీంట్లో ఒక హాఫ్ ఇంచు లోపలికి పాయింట్ చేసుకొని ఇక్కడికి లోత్ అనేది మార్క్ చేసుకోవాలి. అలాగే మనకి ఈ సైడ్ ఉంది కదా, ఈ సైడ్ మనకి ఎంత తగ్గించుకుంటే బ్యాక్ పార్ట్తో సమానంగా మనకి కరెక్ట్గా వస్తుందంటే స్ట్రైట్ కటింగ్కి అయితే 2 ఇంచులు 2.5 ఇంచు తగ్గించుకోవాలి. క్రాస్ కటింగ్కి అయితే 2.7 ఇంచెస్ అంటే 2.7 ఇంచెస్ అంటే హాఫ్ ఇంచుకి 2 గీతలు ఎక్కువ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి పైకి ఈ విధంగా. అప్పుడు మనకి ఈ సైడ్ జాయింట్ వచ్చినప్పుడు కరెక్ట్గా జాయింట్ అవుతుంది. అలాగే మనం క్రాస్ బెల్ట్ ఇటువైపుకి 3 ఇంచులు కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు కూడా ఇటు హుక్స్ పట్టి వైపు మీరు 4 అయినా పెట్టుకోండి, ఇటువైపు మాత్రం కరెక్ట్గా 3 ఇంచులు పెట్టుకున్నారంటే క్రాస్ బెల్ట్ సైడ్ జాయింట్ కరెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే ఇక్కడ హుక్స్ పట్టి వైపు వాళ్ళకి 4 ఇంచులు అనేది ఉంది, మీకు కొలిచి చూపిస్తాను. ఇక్కడ నెక్ దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ కుట్టు వరకు 4 ఇంచులు అనేది ఉంది వీళ్ళకి. కాబట్టి నేను ఇక్కడ 5.5 ఇంచులు మార్క్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి మధ్యలో టక్స్ కూడా వస్తుంది కదా, దానికోసం 5.5 మార్క్ చేసుకుంటున్నాను. సెంటర్లో 1.7 ఇంచు తగ్గించుకుంటున్నాను. ఓకేనా? 2 ఇంచు కాకుండా కొంచెం 1.5 ఇంచ్కి 1.7 ఇంచు 2 లైన్స్ తగ్గించాను అనమాట. ఓకేనా? మనము ఆ బ్యాక్ పార్ట్ ఆ సైజుని బట్టి ఇక్కడ 1.5 ఇంచు తగ్గించుకోవచ్చు, 1.7 ఇంచు తగ్గించుకోవచ్చు, 2 ఇంచు వరకు కూడా తగ్గించుకోవచ్చు అనమాట. మనము ఆ చెస్ట్ లూజుని బట్టి తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఇక్కడ మిడిల్లో లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్లోకి ఇలా కలుపుకోండి. తర్వాత ఒక 2.5 ఇంచు వదిలేసుకొని ఇక్కడ నుంచి ఈ పాయింట్లోకి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం టక్సుల కోసం అలాగే ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు కింది వైపు ఇట్లాగా ఇట్లా కొద్దిగా ఒక పావు ఇంచు అనేది పెంచుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ డాట్ కోసం 3 ఇంచుల దగ్గర ఒక పాయింట్ చేసుకోండి. ఇది వచ్చేసి బిగ్ సైజ్ బ్లౌజే కాబట్టి 3 ఇంచుల దగ్గర ఇక్కడ నుంచి 2.5 దగ్గర ఒక పాయింట్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి టక్స్ కోసం అనమాట. ఈ 2.5 ఇంచు లైన్స్ని వదిలేసుకొని ఇక్కడ నుంచి ఒకసారి మొత్తం మనం కొలుచుకోవాలి. ఇక్కడికి మనకి 3.2 ఇంచ్ అలా వచ్చింది. ఇక్కడ నుంచి ఈ గ్యాప్ను వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మనం కొలుచుకోవాలి. ఈ 3.2 ఇంచ్ నుంచి ఇక్కడ నుంచి ఇలా కొలిస్తే మనకి 11.5 ఇంచ్ రావాలి. కాబట్టి ఈ సైడ్లో మనం ఒక 1 ఇంచ్ దాకా పెంచుకోవాలన్నమాట. ఈ విధంగా 1 ఇంచ్ దాకా పెంచుకొని ఇక్కడ మనం లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర ఏం మార్పు లేదండి, ఇక్కడ మాత్రం మార్పు చేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి అటువైపు నుంచి కొలుచుకుందాము. ఓకే, ఇక్కడికి మనకి 8.5 ఇంచ్ దాకా వచ్చింది. ఇక్కడ నుంచి మనకు కొలుచుకుంటే చూడండి 11.5 ఇంచు కరెక్ట్గానే వచ్చిందనమాట. ఈ విధంగా కొలుచుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ పాయింట్ ఇలాగే షోల్డర్ చంక రౌండ్ ఇక్కడ దాకా మొత్తం కట్ చేసుకుందాం. ఇక్కడ నెక్ కట్ చేసేటప్పుడు ఒక పావించు కింద కట్ చేసుకోండి. ఈ విధంగా చంక వైపు కాకుండా ఇక్కడ కట్ చేసుకుంటే షోల్డర్స్ అనేది జారకుండా ఉంటుంది. ఈ విధంగా చూడండి, నేను ఎంత పాయింట్ తీసేసాను ఇక్కడ, ఈ పాయింట్ అనేది తీసేసేయాలి. ఇప్పుడు మనం డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఆల్రెడీ మనం 2.5 ఇంచ్ డాట్ వేసాం కదా, ఇందులో సెంటర్ 1 ఇంచుకి 2 పాయింట్లు ఎక్కువ ఉండే దగ్గర పాయింట్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి 2.5 ఇంచు పొడవుతో ఈ విధంగా. అలాగే ఇక్కడ కూడా సెంటర్ 5.5 ఇంచ్ ఉంది కదా, ఇక్కడ కూడా సెంటర్ వేసుకోండి. ఎందుకంటే ఇక్కడ పెద్దగా పొడవు లేదు కాబట్టి కరెక్ట్గానే వేసుకోండి. ఇది వచ్చేసి 2.5 ఇంచు పొడవుతో ఈ డాట్ అనేది వేసుకోండి. అలాగే ఈ పాయింట్కి క్రాస్గా ఇలా వేసుకొని ఇక్కడికి ఎండ్ చేసుకోండి. మరీ దగ్గరగా రాకూడదు డాట్స్ ఏది కూడాను. ఈ విధంగా ఇవి వచ్చేసి మనకి కిందకు కూడా కరెక్ట్గా తెలిసేలాగా ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోండి. ఈ విధంగా. అలాగే ఇవి కిందకు కూడా తెలిసేలాగా ఈ విధంగా మార్కింగ్ వీల్తో మార్క్ చేసుకుంటే మీకు కింది వైపు కూడా ఏ డ్రాయింగ్స్ అనేది పడతాయి అన్నమాట. ఈ ఎడ్జెస్ కూడా ఇలా చేసేసుకోవాలి. చూడండి, ఎడ్జెస్ కూడా మనకి తెలిసేలాగా ఈ విధంగా. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ కట్ చేసుకుందాము. క్రాస్ బెల్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ సైడ్లో తీస్తున్నాను. మనం ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ ఉంది కదా బ్యాక్ పార్ట్, కాబట్టి ఇక్కడ క్రాస్ లైన్ కరెక్ట్గా స్ట్రైట్ చేసుకున్న తర్వాత ఇటువైపు 3.5, వెడల్పు వచ్చేసి 11.5 ఇంచులు తీసుకుంటున్నాను. అటువైపు వచ్చేసి 3 ఇంచులు పెట్టేసుకుంటున్నాను. మధ్యలో 2.7 ఇంచ్ అలా మార్క్ చేసుకున్నాను. 4 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకుని ఇలా కొద్దిగా వంపు చేసుకుంటూ అటువైపు పాయింట్లోకి ఇలా కలుపుకున్నామంటే క్రాస్ బెల్ట్ మార్కింగ్ నీట్గా వస్తుంది. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకున్న క్రాస్ బెల్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా 2 క్రాస్ బెల్ట్లు నేను వేరే క్లాత్లో కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పట్టీలు కట్ చేసుకుందాం. ఇక్కడ కూర వచ్చిన క్లాత్ వైపు నేను బ్యాక్ పట్టీల్ని కట్ చేసుకుంటున్నాను. ఓకేనా, ఇవి రెండింటిని సమానంగా పెట్టుకొని ఇటువైపు కొంచెం కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పట్టీ వచ్చేసి నేను 11 ఇంచులు వెడల్పుతో తీసుకుంటున్నాను. ఎందుకంటే డాట్స్ వేసిన తర్వాత మనకి 1 ఇంచు తగ్గుతుంది బ్యాక్ పార్ట్, కాబట్టి 11 ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది జాయింట్ చేసినప్పటికీ. ఈ పీస్ వచ్చేసి 1.5 ఇంచు వెడల్పుతో నేను ఇక్కడ కట్ చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు మిగిలిన పీస్లో మనం హుక్స్ పట్టి, ఎక్స్ట్రా పట్టి, తర్వాత నెక్ పీసులు కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను హుక్స్ పట్టి కోసం తీసుకుంటున్నాను. ఈ పీస్లో మనం నెక్ పట్టీలు తీసుకుందాము. అలాగే ఇక్కడ మనకి చంక కతుకులు పడింది కదా, ఆ పీస్ కోసం నేను ఫ్రంట్ పార్ట్ సెంటర్లో మిగిలింటుంది కదా, అక్కడ మిగిలిన దాన్ని నేను ఈ విధంగా చంక అతుకుల కోసం హ్యాండ్ కోసం తీసుకుంటున్నాను. ఓకేనా, చూడండి ఇది ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది. సెంటర్కి ఓపెన్ చేసేసుకున్నామంటే 2 పీసెస్ వస్తాయి, రెండు వైపులకి అతుకులకి ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నెక్ పీసెస్. నెక్ పీసెస్ కోసం మిగిలిన క్లాత్ అంతటిని తీసుకున్న తర్వాత మనం దాంట్లో నెక్ పీసెస్ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నెక్ కూడా మనం కట్ చేయలే కాబట్టి ఈ పీస్ కూడా మనకి నెక్ పట్టీల కోసం యూజ్ అవుతుంది. ఓకేనా, ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసుకొని సైడ్ కొద్దిగా క్రాస్ తీసేసుకొని స్ట్రైట్ పీసెసే నేను ఇక్కడ నెక్ పీస్ కోసం తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి 1 ఇంచుకి 2 పాయింట్లు ఎక్కువ ఉండేలాగా తీసుకుంటున్నాను. ఓకేనా, ఇలా మనకి కావాల్సినన్ని పీసెస్ని మనం తీసుకోవాలి నెక్ కోసం. ఇక్కడ తర్వాత మనకి ఇక్కడ మిగిలింది క్రాస్ బెల్ట్ వైపు మిగిలిన క్లాత్లో కూడా మనం నెక్ పీసెస్ని కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్ట్రైట్ పీసెస్ని నేను అన్ని పీసులు తీసుకుంటున్నాను కావాల్సినన్ని ఈ విధంగా. అలాగే ఇక్కడ కూడా వస్తాయి 2 పీసెస్. అలాగా నెక్ కూడా పెద్ద నెక్ కదా, ఫ్రంట్ బ్యాక్ కాబట్టి నేను ఇక్కడ ఎక్కువ పీసెస్ని తీసుకున్నాను అనమాట. ఈ విధంగా క్రాస్ బెల్ట్ మాత్రం వేరే క్లాత్లోంచి నేను సపరేట్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ పైన పెట్టుకొని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. బ్లౌజ్ని ఈ విధంగా సగానికి మడుచుకోవాలి. కూరలు 2 కూర బ్లౌజెస్ ఉంటాయి కదా, అటువైపు ఇటువైపు, వాటిని ఈ విధంగా జాయింట్ మడత వేసేసుకోండి. మడత వచ్చి మన వైపు పెట్టుకొని ఓపెన్స్ వచ్చేసి అటువైపు పెట్టుకోండి. మనం మామూలుగా బ్లౌజ్ ఎలా మడత వేస్తామో అలాగే ఇక్కడ వచ్చేసి ఇటువైపు అతుకుల వైపు కూడా కావాల్సినంత క్లాత్ పెట్టేసుకొని నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా సగానికి బ్లౌజ్ మడుచుకున్నాం నిలువులో, తర్వాత ఒకవైపు హ్యాండ్స్ని కట్ చేసుకున్నాం. ఇటువైపు మడత వైపు ఉంది కదా, ఈ వైపు బ్యాక్ పార్ట్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని పెట్టుకొని ఇక్కడ కూడా అంతే హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ ఎక్స్ట్రా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. మనకి జాయింట్కి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నార్మల్గా శారీ నిలువు బ్లౌజ్ వస్తుంది కాబట్టి అన్నిటికీ సరిపడా క్లాత్ అనేది ఉంటుంది. ఈ విధంగా క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ పెట్టుకోండి. ఇక్కడ కింది వైపు క్రాస్ బెల్ట్ పెట్టేసుకోవాలి. కింది వైపు ఓపెన్ చేసుకుంటే మనకి ఇక్కడ 2 క్రాస్ బెల్ట్లు కూడా వచ్చేస్తాయి ఈ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కూడా కొద్ది కొద్దిగా ఎక్కువ క్లాత్ ఉంచేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఎక్స్ట్రా పట్టి మనకి కావాల్సిన చోట తీసుకోవచ్చండి, చాలా పీసే మిగిలింది కదా. ఈ విధంగా చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా 42 చెస్ట్ అలాగే 36 నడుం లూజు బ్లౌజ్ కటింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.